వరద ముంపుకు గురైన ప్రాంతాలను పరిశీలిస్తున్న ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాకినాడ పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు వద్ద వరద ముంపుకు గురైన ప్రాంతాలను పరిశీలిస్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్

இது தாதாப்பு மார்கெட் பண்ணுமே ரெஜிஸ்டேஷன் பிரைஸ் பதிமூணு லட்சம் தாதாப்பு முப்பை மூணு லட்சம் பிரைஸ் முப்பது லட்சம் தீன்மீ அத்தியதிகங்கள் தாதாப்பு அரவையூபி அறுபது லட்சம் பைசி அறுபது லட்சம் அப்படின்னா முப்பத்தி லட்சம்

ఏరియామెంట్ జరిగింది దాదాపు లోకల్ చేస్తారు అందులో స్టేట్ చేసి ఇబ్బందులు కానీ లోకల్ తగ్గిస్తాను మేజర్ ఏంటంటే ఇక్కడ ఒక కన్వర్ట్ కావాలి బ్రిడ్జ్ కావాలి ఆ బ్రిడ్జ్ ఒకటి ఈసారి ఏసెస్ ఈ వరద తగ్గగానే ఆప్రోచించి అనుభవం చేస్తాను ఏంటంటే ఇది మనం ముందున్న ఇదేనండి గ్లవర్ చేశారు ఏం పొలిటికల్ పొలిటికల్గా మాట్లాడుతున్నాం ప్రస్తుతం ఇక్కడికి వచ్చింది ఎంత ప్రిపరేషన్ ఉంది ఇన్ఫ్యాక్ట్ వరదలో మనకి ముగ్గురు అయితే ఇప్పుడు దాకా పదార్కే ముమ్మ ముందు గురైన ఒక అక్కడ కాలనీలోకి ఎంత రెడీ చేస్తుంది కానీ ఎంత అయినా ఒకసారి పరిష్కరిస్తాను సమస్యలు పరిష్కారం ఇవన్నీ ఒకసారి వరద ము తగ్గగానే ఒకసారి వీటికి సమస్యలు పరిష్కారం తీసుకుని శాస్త్ర పరిష్కారం తీసుకున్నారు

వాళ్ళు అన్న ప్రతి మాటకి వాళ్ళు కలిగి సహా వాళ్ళు ఏం చేశారు వాళ్ళు ఏ స్థాయిలో పెట్టారు మీకు చాలా విషయం మీకు